మొదటిసారి కథ చెప్పడం కూర్చున్నప్పుడు నేను టెన్షన్ పడిపోతుంటే లేదు నన్ను కూర్చో అని అంటే అసలు ఇంట్రెస్ట్ సంబంధం లేదు అసలు నేను ఎవరూ తెలియదు ఒక మామూలు అస్సిటెండేటర్ని సాధారణ అసిటెండేటర్ని కూర్చోమని నా ఇంకా గుర్తు నేను కథ చెప్తున్నప్పుడు నేను ఎక్కడ నాకు చిన్న బొమ్మ ఉంది అక్కడ ఇలా చెప్తున్నప్పుడు ఇలా చేతులు కూతుంటే నాకు ఎక్కడి తగిలి ఏదైనా అవుతుందేమో అని చెప్పి ఒక్క నిమిషం కానీ ఆయన లేచి అంటే మెగాస్టార్ చిన్నప్పటి నుంచి అభిమానించి ఆయన కోసం అంటే ఫ్రెండ్ చెప్పాలంటే ఆంధ్రజ్యోతిలో పేపర్లో ఆయన ఫోటోలు వస్తే అమ్మేవాడిని ఐదు పేసలు కానీ సో అట్లా సో అలాంటి స్థితి నుంచి ఆయన నా కోసం బొమ్మను పక్కన పెట్టి నాకు ఇంకా కళ్ళలో గుర్తుండిపోయింది కాఫీ చల్లరిపోతే కాఫీ ఇంటి చల్లరిపోయింది ఆ ఒకరి నిమిషం ఆగని వేరే కాఫీ తెప్పించి అంటే అంత నేను మామూలు సాధారణ ఎస్టిమినేటర్ని ఆ స్థితిలో అప్పుడు అలా చూడడానికి నాకు నిజంగా ఇది కల చెప్పు చెప్పిన ఇంటికి వెళ్ళి అందరికీ సో అంటే హరిప్రసాద్ అన్నట్టు మీ మీ సినిమా మొదటి రోజు ఫస్ట్ షో చూసే మేము మా ఫస్ట్ టికెట్ మీకు ఇచ్చి ఈ అదృష్టం సార్ నిజంగా చాలా గొప్పది సార్ నిజంగా ఈ అదృష్టం మా అందరికీ సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సార్ మీ చేతుల మీద టికెట్ రిలీజ్ చేయడం అనేది చాలా చాలా గొప్ప చాలా గొప్పగా చాలా అంటే చాలా అద్భుతంగా ఫీల్ అవుతాం సార్ నా జీవితంలో ఇది గొప్ప సంఘటన సార్ నిజంగా సీరియస్గా అందరికీ కూడా ఇక్కడ